ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును, మీకు రక్షణయును కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. ఈ వచనం నుండి మనము మూడు ముఖ్యమైన పాఠాలను నేర్చుకుందాం. మొదటగా, వ్యతిరేకత ఎదురైన ధైర్యం. పౌలు విశ్వాసులను ప్రత్యర్థులచే భయపెట్టవద్దు అని ప్రోత్సహిస్తున్నాడు. వ్యతిరేకత మధ్య కూడా విశ్వాసంలో దృఢంగా నిలబడడం దేవుని సార్వభౌమాధికారంపై ఆధ్యాత్మిక దృఢత్వాన్ని మరియు నమ్మకాన్ని ప్రదర్శిస్తుంది. రెండవది, దృఢత్వం ద్వారా సాక్ష్యం. అచంచలమైన విశ్వాసం ప్రత్యర్థులకు సాక్ష్యంగా పనిచేస్తుంది, వారి సంభావ్య పతనాన్ని సూచిస్తుంది మరియు దేవుని ద్వారా విశ్వాసి యొక్క నిశ్చయమైన రక్షణను హైలైట్ చేస్తుంది. అటువంటి దృఢత్వం ప్రత్యర్థులను దోషులుగా చేస్తుంది మరియు విశ్వాసి యొక్క నిబద్ధతను ధృవీకరిస్తుంది. మూడవదిగా, రక్షణ యొక్క దైవిక హామీ. దేవునిచే రక్షణ లభించిందని వచనం నొక్కి చెబుతుంది. భయం లేకుండా వ్యతిరేకతను ఎదుర్కోవడం ఈ దైవిక వాగ్దానంపై విశ్వాసాన్ని ప్రతిబింబిస్తుంది. దేవుని విమోచనపై విశ్వాస యొక్క నిరీక్షణ మరియు నమ్మకాన్ని బలపరుస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.